నంద్యాల జొన్న కొనుగోలు కేంద్రం వద్ద రైతులు నానా అవస్థలు పడుతున్నారు. 3-4 రోజులు గడుస్తున్నా అధికారులు మాత్రం జొన్నలు కొనుగోలు చేయడం లేదు. రైతులు ఎక్కువగా జొన్నలు తీసుకురావడం, వాహనాలు రోజుకు 200, 300 వరకు వస్తున్నారు. ఇదిలా ఉండగా అక్కడ ఉన్న సిబ్బంది రాత్రి అయ్యేసరికి నాయకుల రికమెండేషన్ డబ్బులు ఇస్తే వారికి వాహనాలు రాత్రి వేళల్లో లోపలికి పంపిస్తున్నారని, మేము 4 రోజులు ఇక్కడ పడిగాపులు కాస్తున్నా మా వాహనాలు లోపలికి పంపడం లేదని అన్నారు. ఒకవేళ మేము వెళ్ళి అడిగితే మీ జొన్నలు బాగాలేదని రిజెక్ట్ చేస్తారని భయంతో నోరు ఎత్తలేకపోతున్నామని రైతన్నలు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై జొన్న కొనుగోలు కేంద్రం వద్ద నిరసన వ్యక్తం చేశారు పలు సంఘ నాయకులు. వెంటనే అధికారులు స్పందించి ఎటువంటి జరగకుండా చర్యలు తీసుకోవాలని వాపోయారు.
అంతా నైట్ బండ్లు తీసుకొచ్చి క్యూలో, మేము క్యూలో ఉన్నాం. నైట్ వేరే బండ్లు తీసుకొచ్చి గేట్ కాడ పెట్టేసి తెల్లారుజామున కాటా కొట్టి నిన్న రాత్రి వచ్చినట్టు అన్లోడ్ చేస్తున్నారు. మెయిన్ ఇక్కడ ఉండే సిబ్బంది చేస్తున్నారు అట్లా. ఈ గార్డ్స్ కానీ ఇంకోరు కానీ అది సమస్య జరుగుతుంది. మేము
తెల్లవారుజామున.
నైట్ ఈడ పెడతారు బండ్లు నైట్. ఈ బిలకలగూడు ట్రాక్టర్ నెంబర్లు కూడా ఉన్నాయి నా దగ్గర. బిలకలగూడు ట్రాక్టర్లు, లారీలు అవి వచ్చి నైట్ ఈడ పెడతారు, నైట్ ఈడ పెడతారు. తీసుకుపోయి మేము ఈ రోజు నాలుగో రోజు, ఈ రోజు బండి మనం అడిగినాం అనుకో, మీ సరుకు బాగాలేదు, రిజెక్ట్ చేసా, ఇట్లా సమస్యలు వస్తాయి. రైతులు మాట్లాడి కూడా భయపడుతున్నారు.
తెలుసుకోలేక అంతే.
నైట్ ఎప్పుడు వచ్చినాయో.
బండ్లు నైట్ వచ్చి ఈడ పెడతారు. నా రాత్రి తీసుకుపోయి కాటా వేపించి, కాటా కొట్టే మనిషి కూడా నైటే కొడతాడు. కావాలంటే సీసీ కెమెరాలు ఉన్నాయి, మొత్తం చెక్ చేసుకోమని చెప్పు. కెమెరాలు బండ్లు ఏ టైంలో వెళ్తున్నాయి, ఏముంది మొత్తం చెక్ చేసుకో. రూల్స్ ప్రూఫ్స్ కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర అన్ని. అదే మా ఎమ్మడి మొన్న 4 రోజుల కిందట ఒక బండ్లు వచ్చినాయి. ఆ బండ్లు వచ్చి దించిపోయి మళ్ళీ ఈ రోజు మళ్ళీ మా ఎమ్మడి అన్లోడ్ అయినాయి. రెండు రౌండ్లు దిగినాయి అవి ట్రాక్టర్లు.
లేదు, మీడియా మిత్రులకు నమస్కారం. ఈడ ఉన్న సమస్య ఏమంటే, నా పేరు కరీము, నంద్యాల మెట్టు రైతు సంఘం సభ్యుడిని నేను. రైతులు ట్రాక్టర్లు రాత్రి పూట్ల క్యూ ఉంటుంది. ఇలా బంధువులు అని వాళ్ళవి అని రాత్రి పూట్ల తీసుకుపోయి కాటా వేసి అన్లోడ్కి పంపిస్తున్నారు. అంటే వేరే వాళ్ళ రైతులు అంత ఇదే.